నిజంగా మీకు అంత బలం ఉందా?
వాపు లేదు, బలుపు లేదమ్మా.
మేము టికెట్ ఇయ్యని వాళ్ళు, మేము వెలేసిన వాళ్ళు కాంగ్రెస్.
అంటే మీకు అవసరం ఉంటే ఒకలా ఉంటారు, మీకు అవసరం లేక.
కొద్ది రోజుల క్రితం మీరు బీజేపీలో ఉన్నారు, మరి బండి మార్పేనా మీ
బండి సంజయ్ గారి మార్పుకి నా మార్పుకి ఎటువంటి సంబంధం?
సమస్యలకే కారణం కాంగ్రెస్ అని అంటున్నారు. మణిపూర్ మంటలు మీకు.
పాకిస్తాన్తో సమస్య భారతీయ జనతా పార్టీ వాళ్ళకి సమస్య కానీ భారతదేశ ప్రజలతో సమస్య.
సో కార్ రేసుల్లో వెళ్ళే మీరు రేస్ గుర్రంలో పరిగెడతారా?
రేసు గుర్రం కన్నా ఫాస్ట్గానే పరిగెడతాం.
రాజకీయం అంటే ఒక అడుగు ముందుకేస్తే 10 అడుగులు వెనకకు లాగుతారు.
ఓ 10 అడుగులు వెనకకు లాగే ప్రయత్నం కూడా చేస్తే రఘునాథ్ యాదవ్ 100 అడుగులు ముంగట.
డిబేట్లో పాల్గొన్నంత ఈజీ కాదు. శేరిలింగం పల్లి గురించి మీకు తెలుసా? ఎన్ని డివిజన్స్ ఉన్నాయో తెలుసా? ఎన్ని కుంటలు ఉన్నాయో తెలుసా?
నేను శేరిలింగంపల్లి స్థానికుని, ఈయనే పుట్టినోని, ఈయనే పెరిగినోని, ఈ నేలపైన ఈ మట్టిపైన.
అద్దాల మేడలో ఉండాల్సిన వాళ్ళు మురికి కాలువలో కూడా తిరగాల్సి వస్తుంది.
అంటే మీకు ఈరోజు మా ఇంటికి వచ్చారు కాబట్టి మీకు అద్దాల మేడలు, హంగులు, ఆరుబాటాలు కనిపించినాయి.
సో రాజకీయం అంటే పిల్లలాట కాదు, మరి వీధి నాటకం కూడా కాదు. రాళ్ళు ఉంటాయి, రప్పలు ఉంటాయి, ముళ్ళు ఉంటాయి, బురద.
దులుపుకోను ఎట్టి పరిస్థితిలో.
మీరు చూస్తేనేమో అభిమన్యులానే ఉన్నారు, అభిమన్యుడేమో పద్మవ్యూహంలో చిక్కుకున్నాడు. రాజకీయం అనే పద్మవ్యూహాన్ని ఛేదిస్తారా?
ఆ ధర్మయుద్ధంలో అభిమన్యుడు చిక్కడేమో కానీ ఈ ధర్మయుద్ధంలో రఘునాథ్.